మీరు ఎప్పుడైనా అద్దంలో చూసుకొని నేను అందంగా లేను అని అనుకుంటూ బాధపడుతూ ఉన్న సందర్భాలు ఉన్నాయా? మనలో చాలామంది పురుషులు కావచ్చు, స్త్రీలు కావచ్చు, ఇలాంటి ఆలోచనతో బాధపడుతూ ఉంటారు. తెల్లగా ఉంటే బాగున్ను, పొడుగా ఉంటే బాగున్ను, సన్నగా ఉంటే బాగున్ను, వారు అలా ఉన్నారు, వీరు ఇలా ఉన్నారు, నేను ఎందుకు వారిలా లేను అని తమకు తామే నిందించుకుంటూ కృంగిపోతూ ఉంటారు. కానీ అందం అనేది ఒక రూపంలో ఉండదు. అందం అంటే ఒక పద్ధతి కాదు, అనేక రూపాలు. నిజమైన అందం అంటే మన ముఖము, శరీరము, చర్మం మాత్రమే అందాన్ని నిర్ణయించవు. మన మనస్సు, మన మాటలు, మన స్వభావం ఇవే నిజమైన అందం. కొందరికి వారి రూపం పరిపూర్ణంగా ఉండకపోయినా వారు స్నేహపూర్వకంగా ఉంటూ ఇతరులను సహాయం చేసే మనసు ఉంటే అందరూ వారిని ఇష్టపడతారు. కొందరు చాలా బాగుంటారు, కానీ అహంకారంతో, తక్కువ చూసే స్వభావం, ఈర్ష్య, అసూయతో నిండుకుని ఉంటారు. అటువంటి వారు ఎంత అందంగా ఉన్నా ఆ అందం అసహనంగా మారుతుంది. ప్రపంచంలో ఎన్నో గొప్ప వ్యక్తులు ఉన్నారు. వాళ్ళల్లో చాలామందిని చూడగానే అందంగా అనిపించకపోవచ్చు, కానీ వాళ్ళ ఆత్మవిశ్వాసం, కష్టపడి సాధించిన ప్రతిభ వారిని అద్భుతంగా కనిపించేలా చేస్తుంది. ఎవరికైనా అందరిలో గుర్తుండిపోయే వ్యక్తి కావాలంటే ముఖం అందంగా ఉండాల్సిన అవసరమే లేదు. మన స్వభావము, మన నడవడి, మన సానుకూల దృక్పథమే మనకు నిజమైన ఆకర్షణను ఇస్తాయి. ఆత్మవిశ్వాసం ఉన్నవాళ్ళు ఎప్పుడూ ప్రత్యేకంగా కనిపిస్తారు. వాళ్ళు ఎలా ఉన్నా వారు తనను తాను గౌరవించుకుంటే ప్రపంచం కూడా వారిని గౌరవిస్తుంది. మనలో చాలామంది బాధపడే కారణం ఒకటే, తులన. ఎప్పుడూ ఇతరులను చూసి వాళ్ళు ఎంత బాగున్నారు, నేను ఎందుకు ఇలా ఉన్నాను అని అనుకుంటూ ఉంటారు. కానీ ఒక నిజం గుర్తుంచుకోండి, మీరు ఈ ప్రపంచంలోని ఒక్కరే. మీలాంటి ముఖము, మీలాంటి హృదయము, మీలాంటి వ్యక్తిత్వం, స్వభావం, మీలాంటి అనుభవాలు ఎవరికీ లేవు. అందుకే మీరు ప్రత్యేకం. మీకు మీరు అంగీకరించుకుంటే తులన అవసరమే ఉండదు. కాబట్టి మిత్రులారా, ఇక నుండి నేను అందంగా లేను, నన్ను ఎవరూ చూడరు అని బాధపడకండి. ఎందుకంటే అందం ఒక రూపం కాదు, అది ఒక భావన. మీ చిరునవ్వు, మీ మంచితనం, మీ దయ ఇవే మీ అసలైన అందం. నిజమైన అందం అంటే మీకు మీరు ప్రేమించుకోవడం, మీకు మీరు గౌరవించుకోవడం. ఇలా చేస్తే ప్రపంచం కూడా మిమ్మల్ని గౌరవిస్తుంది. అందుకే ఇక నుండి అద్దంలో చూసుకున్నప్పుడు ప్రతిసారి నేను ప్రత్యేకం, నేను విలువైన వాడిని, నేను నిజంగా అందమైన వాడిని అని చెప్పుకోండి. ఈ ఆలోచనతో నిజం జీవితం చూసినప్పుడు మీకే కాదు, మీ చుట్టూ ఉన్న వాళ్ళకు కూడా వెలుగునిస్తుంది. మనకు చిన్నప్పటి నుండే బయట అందాన్ని ఎక్కువ చూపిస్తారు, టీవీలో, సోషల్ మీడియాలో. అందుకే మనం మనసులోనూ అదే స్కేల్తో మనల్ని కొలుచుకుంటాం. కానీ అది తప్పు. నిజమైన జీవితం ఫిల్టర్లలో ఉండదు, మన మనసులలో ఉండే ప్రేమలో ఉంటుంది.
ఉదాహరణకి, మనకి ఇష్టమైన గురువు లేదా మనకి ఇష్టమైన స్నేహితుడు, వారు అందంగా లేకపోయినా మనకు ఇష్టపడతాం. వారు మనతో ఎలా ఉంటారో, మనతో ఎలా నవ్వుతారో, ఎలా పట్టించుకుంటారో అది మనకి ఇష్టం. ఒకరోజు అందం మసకబారుతుంది, కానీ మన మంచితనం, మన స్నేహం, మన హృదయం ఎప్పటికీ మసకబారవు. అదే మన అసలు అందం. ఒకరోజు ఎవరో వచ్చి మీ ఆత్మలోనే ఆ వెలుగును చూస్తారు. ఆ వెలుగు కోసం వారు ఎదురు చూస్తున్నారు. కాబట్టి మీరు ముందుగానే మీకు మీరే వెలుగుగా ఉండాలి. గుర్తుంచుకోండి, అందం కళ్ళతో చూడబడేది కాదు, హృదయంతో అనుభూతి చెందేది.